తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
పక్క వాళ్ళకి అసౌకర్యం కలిగించినంత వరకు వేషధారణ, కేశాలంకరణ ఎలా ఉన్నా పెద్దగా పట్టింపుండదు, ఎవరూ పట్టించుకోరు. కానీ ఆ ఊరికి కొత్తగా వచ్చాడు ఆ ఎస్ఐ. స్టైల్ పేరిట విపరీతమైన వేషధారణలతో బైక్లపై జుమ్ అంటూ తిరుగుతూ అమ్మాయిలు, కాలేజ్ విద్యార్థులు బయటకు వెళ్లే సమయాల్లో రోడ్లపై న్యూసెన్స్ చేస్తున్నారని, అమ్మాయిలు ప్రధానంగా స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారన్న సమాచారం ఆ ఎస్ఐ దృష్టికొచ్చింది. మామూలుగా అయితే అలాంటి వాళ్ళని పోకిరీలను ముద్ర వేసి లోపలేసి నాలుగు తగిలిస్తూ ఉంటారు. కానీ ఆ ఎస్ఐ డిఫరెంట్ గా ఆలోచించాడు. తాను చేస్తున్న పని నలుగురికి కనువిప్పు కావాలి అనుకున్నాడు. ప్రధానంగా తల్లిదండ్రుల్లో మార్పు కలిగించాలనుకున్నాడు. దగ్గరుండి స్టైల్ కటింగ్ చేయించే తల్లిదండ్రుల్లో మార్పు తీసుకురావాలనుకున్నాడు. యువత పాశ్చాత్య ధోరణిని మార్చాలని, మన భారతీయ సంస్కృతి గొప్పతనాన్ని తెలియజేయాలనుకున్నాడు. వెంటనే రంగంలోకి దిగాడు. ఇది ఎక్కడో కాదు, నల్లగొండ జిల్లా కొండమల్లేపల్లి మండల కేంద్రంలో జరిగింది. శాంతి భద్రతల నిర్వహణలో పోకిరీలను అరికట్టడం అన్నది పోలీసులకు సున్నితమైన బాధ్యతాయుతమైన విధి. అజాగ్రత్తగా, కేర్లెస్ గా వ్యవహరించినట్టయితే కరుడు గట్టిన నేరస్తులు తయారు కావచ్చు. అందుకే పాశ్చాత్య ధోరణుల పేరిట తెలిసి తెలియని వయస్సులో స్టైల్ గురు అంటూ పెడధోరణులను నేర్చుకుంటున్న యువతలో పరివర్తనతో కూడిన మార్పు తేవాలనుకున్నాడు కొండమల్లేపల్లి ఎస్ఐ రామ్మూర్తి. గురువారం రోజున అలాంటి వాళ్లను పట్టుకొని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి నేరుగా బార్బర్ షాప్ తీసుకెళ్లి దగ్గరుండి సరైన కటింగ్ చేయించాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతీయ సంస్కృతిని నాశనం చేస్తూ పాశ్చాత్య సంస్కృతి పేరిట స్టైల్ కటింగ్లతో బాధ్యత మరిచి ఫ్యాషన్ లోకంలో యువత మగ్గుతున్నారని, ఇది సరైంది కాదు అన్నారు. దీనిపై పిల్లల తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని, పిల్లల ప్రవర్తనపై ఎప్పటికప్పుడు నిఘా ఉంచాలన్నాడు. సమాజంలో మార్పు మన నుండే మొదలు కావాలన్నాడు ఎస్ఐ రామ్మూర్తి. పాఠశాల స్థాయిలోనే విపరీత కటింగ్లతో రెచ్చిపోతున్నారని, అలాంటి వారు కొంతమంది విద్యాబోధనలో కూడా ఉన్నారని ఎస్ఐ అన్నారు. కొండమల్లేపల్లి మండలంలో ఇక నుంచి ఏ విద్యార్థి, యువకుడు సైతం ఇలాంటి కటింగ్లు చేసుకుని తిరగరాదని, బైక్లపై ముగ్గురు ముగ్గురు తిరిగితే, పెద్ద హారన్లతో రోడ్లపై తిరిగితే మైనర్లను నిర్దాక్షిణ్యంగా పట్టుకొని సరైన కటింగ్ చేయిస్తారని ఆయన తెలిపారు. యువతను సరైన మార్గంలో పెట్టడానికి ఎస్ఐ చేస్తున్న ప్రయత్నాన్ని కొండమల్లేపల్లి గ్రామస్తులు మెచ్చుకుంటున్నారు.